నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ ఇలాకాలో వైద్యుల నిర్లక్ష్యం. గర్భిణి మహిళను దూషిస్తూ వైద్యం చేయటానికి నిరాకరించిన గైనకాలజిస్ట్. నాగలిగిద్ద మండలం భారీ వర్షానికి ఇల్లు కూలిపోయింది. ఆ ఇంటి యజమాని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరింది. బీటీ రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలకు 70 కోట్లతో మంత్రి శ్రీకారం. 70,000 లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన Vanasthalipuram sub registrar Rajesh. Kukatpally Sahasra murder కేసులో వీడిన మిస్టరీ, చంపింది ఎవరు? లైసెన్స్ లేని కేబుళ్లన్నింటినీ తీసేయండి, హైకోర్టు ఆదేశం. వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఈ నెల 11న ఇచ్చిన ఆదేశాలను సవరించింది. కుక్కలపై స్టెరిలైజ్ చేసి వదిలేయాలని ఆదేశించింది. ఇక మనుషులపై దాడి చేసి రేబీస్ ఉన్న కుక్కలను షెల్టర్ జోన్లో ఉంచాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని తెలిపింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ సీఎస్లకు నోటీసులు కూడా జారీ చేసింది. సంగారెడ్డి జిల్లా నాగలిగిద్ద మండలంలోని గూడూరు గ్రామంలో భారీ వర్షానికి ఒక ఇల్లు కూలిపోయింది. అందుకని తెలంగాణ ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా ఈ విధంగా జరిగింది అంటూ బాధితురాలు తెలిపింది. ఇక తమ ఇల్లు మొట్కర్ గంగామణి భర్త లక్ష్మణ్ తెలిపారు. బాధితులు తమకు కొత్త ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని బాలిక హత్య కేసులో మిస్టరీ వీడింది. సాయి అనే టీనేజర్ పనిగా తేల్చారు పోలీసులు. సహస్ర ఇంట్లో దొంగతనానికి వచ్చాడు సదరు టీనేజర్. ఇక వచ్చేటప్పుడు కత్తి తెచ్చుకున్నాడు. ఇంట్లోకి చొరబడి 80,000 దొంగతనం చేశాడు. డబ్బు తీసుకుని వెళ్తుండగా సహస్ర చూసింది. దీంతో ఆమెపై కూర్చొని గొంతు నులిమాడు. చనిపోయిందో లేదోనని ఆ తర్వాత గొంతు కోశాడు. ఎట్టి పరిస్థితుల్లో బతకూడదన్న ఉద్దేశంతో విచ్చలవిడిగా కత్తితో పొడిచాడు. దొంగతనం ఎలా చేయాలి, అడ్డొస్తే ఏం చేయాలో కూడా సదరు టీనేజర్ ఓ ప్లాన్ రాసి పెట్టుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక సాయి బాలికను అత్యంత దారుణంగా హత్య చేసినట్టు గుర్తించారు. సహస్ర మర్డర్ జరిగిన రోజు సాయిని అక్కడ సంచరించినట్లు స్థానికులు పోలీసులు తెలిపారు. దీంతో ఈ ఇన్ఫర్మేషన్ ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులు మర్డర్ మిస్టరీని ఛేదించారు. స్థానికులు చెప్పిన సమాచారంతో కేసును ఛేదించారు పోలీసులు. ఇక పోలీసుల విచారణలో తొలుత సాయి పొంతనలేని సమాధానం చెప్పాడు. క్రికెట్ ఆడుకునేందుకు సహస్ర తమ్ముడి కోసమే ఇంటికి వచ్చినట్లు పోలీసులను మాయ చేయాలని చూశాడు. కానీ పోలీసులు తమదైన స్టైల్లో విచారించడంతో నేరాన్ని అంగీకరించాడు. పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం కోనేటి వీధిలో వెలిసిన బ్రహ్మసూత్రం కలిగిన శ్రీ లక్ష్మీ కామేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఉదయం ఆలయంలో స్వామి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకరణ పూజ నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం శ్రీ గౌరీదేవి వ్రతం, హోమం, పూర్ణాహుతి అత్యంత భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో ముత్తైదులు పాల్గొనగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనాథ్ స్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మంగళగౌరి వ్రతం, హోమం, ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం అమ్మవారి రక్షా కంకణాలను తీర్థప్రసాద వితరణ గావించారు.
సామగీయమానం అవిరాధాజకృత స్వాహా.
ఆనో భరదక్షిణేనావిసువ్యేన ప్రమ్రోష ఇంద్రమానాపసాన్నిభ్యాస్వాహ.
ఉపక్రమస్వాపరదృషదాదుష్ణోజనానాం అదా ఆసోర్శిరస్య వేదః స్వాహా.
ఇంద్రజపనుదే అస్తి వాచో విప్రేభ్యస్తనిత్వः అస్మావిశ్వదం సామహి స్వాహ.
సద్యో యవస్తేవాజా అస్మభ్యం విశ్వచంద్రాः వసైశ్చ జనంతే స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహ.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహ.
అర్కోద్భవాయ విద్మహే రత్నగర్భాయ ధీమహి తన్నో గణేశ ప్రచోదయాత్ స్వాహా.
అర్కోద్భవాయ విద్మహే రత్నగర్భాయ ధీమహి తన్నో.
శ్రీ కామేశ్వర స్వామి దేవస్థానం నందు కామేశ్వర స్వామి వారికి పంచామృత రుద్రాభిషేకము విశేష అలంకరణ జరిగినది. తరువాత శ్రీ లక్ష్మీ కామేశ్వరి అమ్మవారికి విశేషముగా క్షీరాభిషేకము, హరిద్రాభిషేకము, షోడశ ఉపచార పూజ జరిగిన తరువాత వాల్మీకిపురంలోని భక్తుల సహాయ సహకారములతో భక్తుల చేత సహస్ర గౌరీ వ్రతము పూజా కార్యక్రమము జరిగించినాము.
ఉదయము సహస్రగౌరీలను భక్తుల చేత చేయించి వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి షోడశ ఉపచార పూజల్లో భాగంగా పుష్పాలతో అర్చన చేసి అంగపూజ, అష్టోత్తర పూజ, మహామంగళహారతి ఇవ్వడము జరిగినది. తరువాత అమ్మవారి రక్షాకవచముగా ముత్తైదువులందరికీ వచ్చినటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి ఈ యొక్క అమ్మవారి రక్షాకవచము, హోమ రక్ష ఇవ్వడం జరిగింది. అమ్మవారికి ప్రీతిగా ఉదయం మహాగణపతి హోమము, దేవి హోమము, దుర్గా సూక్త హోమము, లక్ష్మీనారాయణ హోమము, సద్యోజాతి పంచబ్రహ్మల హోమము, తరువాత నవగ్రహ హోమములతో మహాపూర్ణాహుతి కార్యక్రమము జరిపించినాము. ఈ యొక్క కార్యక్రమములకు అనేక మంది భక్తులు విచ్చేసి స్వామిని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదములు తీసుకొని వెళ్ళినారు. తరువాత అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి అమ్మవారి యొక్క రక్షను వారందరికీ.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మునిపల్లి మండలంలోని ఆయా గ్రామాలకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం మునిపల్లి మండలంలో 70 కోట్ల నిధులతో పాటు పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ శుక్రవారం శ్రీకారం చుట్టారు. మునిపల్లి మండలంలోని బుదేరా సాంఘిక సాక్ష్యం మహిళా డిగ్రీ కళాశాలలో 220 కోట్లతో అదనపు తరగతి గదులు, ప్రహారీ గోడ నిర్మాణంకు 43 లక్షలతో కళాశాలలో మౌలిక సదుపాయాలు, 98 లక్షలతో మునిపల్లి ఖమ్మంపల్లి బీటీ రోడ్డు నిర్మాణం, ఇక 1.24 కోట్లతో మునిపల్లి మోడల్ పాఠశాలలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం, ఇక 34.50 లక్షలతో ఎస్సీ బాయ్స్ హాస్టల్ మునిపల్లిలో పలు అభివృద్ధి పనులు, ఇక 1.96 కోట్లతో మునిపల్లి చందాపూర్ బీటీ రోడ్ నిర్మాణ పనులు, ఇక 1.26 కోట్లతో పీడబ్ల్యూడీ రోడ్డు మరియు తక్కళ్లపల్లి బీటీ రోడ్డు నిర్మాణ పనులు, ఇక 57.50 లక్షలతో కేజీబీవీ తాటిపల్లిలో మౌలిక సదుపాయాలు, 37 లక్షలతో నిర్మించిన వంటశాల ఇతర మరమ్మతులకు ప్రారంభోత్సవం చేశారు. ఇక 42 కోట్లతో తాటిపల్లి మక్తా క్యాసారం వరకు డబుల్ రోడ్డు నిర్మాణ పనులు, ఇక 17 కోట్లతో గార్లపల్లిలో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సాంకేతిక శాఖ మంత్రివర్యులు దామోదర రాజా నరసింహ ఈ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ నాయకులు, లీడర్లు తదితరులు ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా మునిపల్లిలో పెద్ద చెరువు కట్టకు ఈత చెట్లను నాటి దామోదర రాజా నరసింహ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు, కలిగిత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఫోన్ కొంచెం వెనక కన్నా. Okay sir.
కట్టినారు కదా. బుక్స్ ఎట్లయినా వస్తాయప్ప, వస్తాయా? సరే, బుక్ పంపిద్దాము. నేనేమంటున్నానంటే మా బిడ్డలు కంఫర్ట్గా ఉండాలి. ఏమి మీకు స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తారా? ఇస్తారు కదా. Sports shoes, general shoes, anything. Do you get a night suit from the government?
హైదరాబాద్లో కేబుళ్ల తొలగింపు నేపథ్యంలో ఎయిర్టెల్ వేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక కీలక ఆదేశాలు జారీ చేశారు. లైసెన్స్ తీసుకున్న కేబుల్ తప్ప ఏవీ ఉంచవద్దని స్పష్టం చేశారు. ఇష్టానుసారంగా కేబుల్ ఏర్పాటు చేయటం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడటమే అన్నారు. కాగా ఇటీవలే డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాలతో హైదరాబాద్లో కేబుల్, ఇంటర్నెట్ వైర్లు కట్ చేసిన విషయం తెలిసిందే. ఓ రిజిస్ట్రేషన్ విషయంలో డబ్బులు డిమాండ్ చేసి 70,000 తీసుకుంటుండగా పట్టుకున్నారు అధికారులు. గత 2 గంటలుగా సోదాలు చేస్తుండటంతో తమ షాపులకు తాళాలు వేసుకుని అక్కడి నుంచి పరారైపోయారు. డాక్యుమెంట్ రైటర్లు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో క్షుణ్ణంగా ఫైళ్లను శోధిస్తున్నారు ఏసీబీ అధికారులు. నిషేధిత మరియు ఎక్సైజ్ అమలు మెదక్ విభాగం సహాయక కమిషనర్ 22/8/2025 ఉదయం 6 గంటలకు విడుదల చేసిన ప్రెస్ నోట్లో డైరెక్టర్ పిఎన్ఈ శ్రీ ఈ షహానవాజ్ కసీం ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ మెదక్ శ్రీ జె హరికిషన్ మరియు వారి మార్గదర్శకత్వంలో గోవా నుండి హైదరాబాద్కు ప్రైవేట్ ట్రావెల్ బస్సులో ఒక వ్యక్తి వివిధ రకాల ఎన్డీపీఎస్ పదార్థాలను అక్రమంగా తరలిస్తున్నాడని విశ్వసనీయ సమాచారం ఆధారంగా సంగారెడ్డి మండలంలోని మునిపంకోల్ టోల్ ప్లాజా దగ్గర మెదక్ ఎన్ఫోర్స్మెంట్ బృందం శ్రీ కె శ్రీనివాసరావు సహాయక ప్రోహిబిషన్ మరియు excise superintendent enforcement Medak division పర్యవేక్షణలో రూట్ వాచ్ నిర్వహించి కింద ఎన్డీపీఎస్ పదార్థాలను స్వాధీనం చేసుకుంది.
క్యాచ్ చేసుకోండి. లాస్ట్లో మళ్ళీ టోటల్ ఈరోజు అనగా 22nd August 2025 నాడు ఎన్ఫోర్స్మెంట్ మెదక్ వాళ్ళు కంకోల్ సంగారెడ్డి యూనిట్లోని కంకోల్ టోల్ గేట్ వద్ద వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల సందర్భంగా ఒక వ్యక్తి గోవా టు హైదరాబాదు బస్సులో అభయ్ కుమార్ అనే వ్యక్తి వచ్చాడు. అతనిని తనిఖీ చేయగా అతని వద్ద ఈ కింది వస్తువులు లభించినాయి. చెరస్ 108 గ్రామ్స్, తర్వాత MDMA 2.9 grams, తర్వాత LSD papers 10 blocks, తర్వాత కొకైన్ 3.01 గ్రామ్స్, తర్వాత MDMA pills 4.4 grams మరియు మొబైల్ సీజ్ చేయడం జరిగింది. అది దీని యొక్క వర్త్ మొత్తము 2,30,000 రూపాయలు అవుతున్నది. ఈ వ్యక్తి గోవా నుంచి వచ్చి హైదరాబాదు మరియు ఇతర ప్రాంతాల్లో కస్టమర్లకి ఈ యొక్క చెరస్ కానివ్వండి, కొకైన్ కానివ్వండి, MDMA pills అన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. సో ఇతన్ని ఈరోజు మన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సెర్చ్లో పట్టుకొని అతన్ని యొక్క అరెస్ట్ చేసి తర్వాత ఫర్దర్ యాక్షన్కి SHO Sangareddy గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ రైడ్లో మన గాంధీ సిఐ గారు, యాదయ్య ఎస్ఐ గారు, అలీం హెడ్ కానిస్టేబుల్ మరియు యాదయ్య, కరీమా, రామారావు, మల్కయ్య కానిస్టేబుల్ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగినది.
Sir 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 okay.
Andole నియోజకవర్గం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన 7 నెలల గర్భిణి మహిళ సాయి భవానీ గర్భసంచిలో సమస్య ఉందని జోగిపేట నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళగా జోగిపేట ఆసుపత్రిలో కుట్లు కూడా వేయరా, ఇక్కడి వరకు రావాలంటూ తనను తిప్పి పంపించారని ఆవేదన వ్యక్తం చేసింది మహిళ. ఇక తిరిగి జోగిపేట ఆసుపత్రికి వెళ్ళగా అక్కడి గైనకాలజిస్ట్ తస్లీం బూతులు తిడుతూ దురుసుగా ప్రవర్తించిందని ఆరోపించారు సాయి భవానీ. గర్భిణీ మహిళను అని కూడా చూడకుండా తన భార్యను సంగారెడ్డి నుంచి జోగిపేటకు తెప్పించారని, తమతో దురుసుగా ప్రవర్తించిన వైద్యురాలు తస్లీంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మహిళ భర్త. ఇక హెల్త్ మినిస్టర్ నియోజకవర్గంలోనే ఇలాంటి దుస్థితి ఉంటే రాష్ట్రమంతటా ఎలాంటి దుస్థితి ఉందో అంటూ విమర్శిస్తున్నారు ప్రజలు.
డేట్ కానీ పెట్టు ఫోను.
మేడం.
పోలీసు వాళ్ళని పిలిపించండి.
నా పేరు భవానీ. నాకు ఫస్ట్ రెండు, ఇది మూడో కాన్పు. ఫస్ట్ రెండు కాన్పులు ఇక్కడనే అయింది. నార్మల్ డెలివరీ మంచిగా అయింది. ఈ మూడో కాన్పు వచ్చేసి మేడం సరిగా చూస్తలేదు. ముస్లిం మేడం ఉంది. ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది. ఆమె చెప్పేది నాది. ఏమన్నా అంటే ఏమే గోవే డే, ఒక రోజు ముందు వచ్చినా ఒక రోజు వెనకాలకు వచ్చినా నీకు అంత దుర్గనా అట్లా ఇట్లా మాట్లాడుతుంది. మనకి ఏం ప్రాబ్లం ఉందో అది చెప్పేదాకా కూడా ఆగదు.
మరి
కూడా ర్యాష్ గా మాట్లాడుతుంది. వాళ్ళకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేసుకుంటావు అని వాళ్ళకు కూడా రెస్పెక్ట్ లేకుండా ర్యాష్ గా మాట్లాడుతుంది. సార్తో కూడా నేను రిజైన్ చేస్తా, లేకపోతే ఏమంటారు వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది. ఎవరికి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు. డాక్టర్స్ అన్నాక కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదా పేషెంట్స్ బట్టి.
అక్కడ అయిందా?
ఎంబడి లేచి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోలీసులకు కంప్లైంట్ ఇస్తా అన్నది. లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది. నాకు ఆకలి అవుతుందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది. ఇది నా ఒక్కదాని ఇబ్బంది కాదు, ప్రతి ఒక్క పేషెంట్కి ఇదే ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. దామోదర్ సార్ ఏమో జోపేట్ నుంచి సంగారెడ్డికి వెళ్ళొద్దు, కేసెస్ అన్ని జోపేట్లోనే అవ్వాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువన్నా ఏది తక్కువన్నా అక్కడనే రాస్తున్నారు. ఇప్పుడు నాకే స్పెషల్గా అనుభవం ఏంటంటే దీని ఈ చిన్న కుట్ల గురించి కూడా సంగారెడ్డికి రాసిన. సంగారెడ్డిలో ఏమంటున్నారంటే ఈ చిన్న కుట్లు కూడా ఇక్కడ వేస్తారా, జోపేట్కి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మళ్ళీ జోపేట్కి పంపించారు. అది వచ్చి మేడం చెప్తే మేడం గాంధీ నీలోఫర్కి వెళ్ళమంటుంది. అంత దూరం వెళ్ళడం ట్రావెల్, సంగారెడ్డి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొద్దు అన్నాను. మరి అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం కరెక్టేనా?
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ ఇలాకాలో వైద్యుల నిర్లక్ష్యం. గర్భిణీ మహిళను దూషిస్తూ వైద్యం చేయటానికి నిరాకరించిన గైనకాలజిస్ట్. నాగలిగిద్ద మండలం భారీ వర్షానికి ఇల్లు కూలిపోయింది. ఆ ఇంటి యజమాని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరింది. బీటీ రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలకు 70 కోట్లతో మంత్రి శ్రీకారం.
70,000 లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన Vanasthalipuram sub registrar Rajesh. Kukatpally Sahasra murder కేసులో వీడిన మిస్టరీ, చంపింది ఎవరు? లైసెన్స్ లేని కేబుళ్లన్నింటినీ తీసేయండి, హైకోర్టు ఆదేశం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.